గతంలో ఈ కార్యక్రమాల సందర్భంగానూ అహంకారం ప్రదర్శించుంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడమో, తిట్టడమో, లేదా పోలీసుల చేత కేసులు పెట్టించడమో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినప్పుడు కక్ష తీర్చుకుంటామంటారు,
హ్మ్. అధికారంలో ఉన్నప్పుడా? హ్మ్. హ్మ్. ఇంకా పైనోళ్ళేమనరు.
పైన వాళ్ళు ఏమనరు.
హ్మ్.
ఇది వ్యక్తిగతమే, అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య పోరాటం.
అది. అవును. హ్మ్.
ఇది రెండోది ఉంటుంది.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి నోటి దూల, దుర్భాషలాడటం, వ్యక్తిగతంగా హింసించడం, అవమానించడం, సోషల్ మీడియా పోస్టులు, అట్లాంటి వాటి మీద యాక్షన్కి వెళ్తున్నారు, అది ప్రతీకారం తెచ్చుకుంటున్నారు, అది జరుగుతున్నాయి.
హ్మ్. సోషల్ సోషల్ మీడియా పోస్ట్‌లు. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మూడో కోణం.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా జరుగుతున్నాయని నేను అనుకోవట్లే.
ఆ!
ఇప్పుడు ఆ సంఘటనలు చూస్తుంటే ఇప్పుడు ఇదివరకు పవర్లోనూ నా కొడకలారు మీరు అట్లా అయిపోద్ది, మీ బతుకు అవ్వద్దు, అట్లా ఇట్లా ఏమైనా మాట్లాడి ఉండాలి వీళ్ళు.
మెయిన్ మెయిన్ ఇవే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లా జరుగుతూ ఉండాలి. ఇది రైట్ అని నేను చెప్పను.
హ్మ్. అదే. అవును.
జరుగుతున్నది అధినాయకత్వం చేయిస్తున్నదని నేను అనుకోవట్లే.
హ్మ్.
చూసి చూడనట్టు వదులుతుంది అది,
అది చూసే ప్రోత్సహిస్తుందని అనే భావన కలుగుతోంది.
అంతే సహజం కదా. అంటే నువ్వు కింద కార్యకర్త చేసిన తప్పు నాయకుడికే వెళ్తుంది, వీళ్ళేం పార్టీ అధ్యక్షులు కాదు కదా.
కలుగుతోంది. హ్మ్. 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 హ్మ్.
వైసీపీ మీద దౌర్జన్యాలు తెలుగుదేశం చేస్తుందని వెళ్తుంది, కూటమి మౌనంగా ఉందని వెళ్తుంది, అది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఆ కారణంగానే వైసీపీ గద్దె దిగింది.
హ్మ్.
ఇప్పుడు అది తప్పని చెప్పి ప్రజలు